వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం.
వర్ధిల్లాలి.
నంద్యాల జిల్లా వెలుగోడు మండలం వేలపనూరు గ్రామానికి చెందిన బ్రహ్మయ్య అనే ఒక రైతు 18 ఎకరాలు గుత్తకు తీసుకొని తన సోయా సిక్కుడు ఇత్తనాలు వెలుగోడులో పట్లేట్ షాపులో తీసుకొని, సీడ్ షాప్లో తీసుకొని ఈ విత్తనం వేయడం జరిగింది. రైతుకు ఈ విత్తనాలు షాపులు వాళ్ళు ఎటువంటి బిల్లులు లేకుండా ఆ విత్తనాలు రైతుకి ఇచ్చి మోసం చేసడం జరిగింది. ఈరోజు దాదాపు చూస్తే 3 నెలలు అయింది.
4 నెలలు.
3 నెలలు 4 నెలలు కావుతుండగా పంట తీసేసే సమయం ఇది.
4 నెలలు అయింది.
ఇంతవరకు చూసుకుంటే, ఇప్పటి వరకు చూసుకుంటే ఒక్క కాయ కూడా లేదు. కల్తీ విత్తనాలు ఇచ్చి రైతును నిచ్చు నిలువుగా మోసం చేసి ఈరోజు ఆ రైతు పరిస్థితి పురుగుల మందు దాగి ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు 18 ఎకరాలు కౌలుకు తీసుకొని ఈ రైతు ఈ విత్తనం వేయడం జరిగింది. తక్షణమే ఈ విత్తనాలు సీడ్ కంపెనీ వాళ్ళను అగ్రికల్చర్ వాళ్ళు వెంటనే స్పందించి వాళ్ళపై క్రిమినల్ కేసు, వెంటనే వాళ్ళపై క్రిమినల్ కేసు పెట్టాలని అఖిల భారత్ రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షుడు బి ఆనంద్ మాట్లాడుతున్నాడు.